కురుమ సంఘం జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శరణార్థులు తెలియజేస్తా ఉన్నాను. గత 2-3 రోజుల నుండి జరుగుతున్నటువంటి విషయం మీద రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో కురుమ కులస్తుల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని కొందరు దుండగులు, ఒకరిద్దరు ఆ యొక్క భూమి మాదని భూ యజమానులు, అందులో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కరీంనగర్ హై స్కూలు ఉపాధ్యాయులు తౌటి లింగారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, రామరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరు రెడ్డిలు అన్నట్లే, ఆ సామాజిక వర్గం జోలికి మేము పోవట్లే. ఎవరైతే ఈ దుండగులను తీసుకొచ్చి మా గుడిని కూలగొట్టే విధంగా ప్రేరేపించారో వాళ్ళు మాత్రమే, వాళ్ళు కేవలం ఒక్క కుటుంబం మాత్రమే. ఆ ఒక్క కుటుంబం మా ఆరాధ్య దైవం, కులదైవంను మేము కులదైవంగా పూజించుకున్నటువంటి మా కులదైవం బీరప్ప గుడిని వారు మొన్న దుండగులను తీసుకొచ్చి కూల్చివేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ నిధులతోటి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు సెంట్రల్ నిధుల నుంచి 1,50,000 రూపాయలు కేటాయించి అక్కడ కురుమలకు ప్రతి సంవత్సరం పస్క బిర్యానీ చేసుకొని, సంక్రాంతి బిర్యానీ చేసుకొని, ప్రతి 3 లేదా 5 సంవత్సరాలకు ఒకసారి పండుగ నిర్వహించుకుంటే నీటి సౌకర్యం లేదని చెప్పేసి కొక్కరకుంట కురుమ కులస్తులు అందరూ వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఒక బోరు, బావి, మోటార్ మంజూరు చేశారు. అట్లాంటి ప్రభుత్వ ఆస్తిని, బోరు బావిని కట్ చేసి, కాల్చేసి, వైరును తెంచేసి, మేము పూజించే ఆరాధ్య దైవం గుడిని కూల్చేసి, బెస్తబోయిలు అనేటువంటి మా దైవాన్ని వాళ్ళ కాళ్ళతో తన్ని, కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తుడు, ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి, గౌరవమైన వృత్తిలో ఉండి, ఇలా కాళ్ళతోటి తన్ని మా కురుమలను చెప్పుతో కొట్టి అక్కడి నుంచి తరిమేసి ఆయన కొంతమంది దుండగులతోటి కరీంనగర్ నుంచి కిరాయి గుండాలను తీసుకొచ్చి ఆ యొక్క గుడిని కూల్చడం జరిగింది. ఈ గుడిని ఎందుకు కూల్స్తున్నారు? ఇది ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి బీరయ్య గుడిది. తాతల ముత్తాతల నుంచి ఉన్నటువంటి మా కులదైవం, ఆరాధ్య దైవం కొలుచుకుంటున్నటువంటి బీరయ్య గుడిని ఇవాళ ఈ రకంగా కూల్చివేయడం ఇది హేయమైన చర్య, ఇది పద్ధతి కాదని చెప్పేసి.